హలో అందరికీ, welcome to my channel Mythri thoughts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? సో ఇది వచ్చి Saturday Vlog అనమాట. సో సాటర్డే అయితే ఇంకా వెంకటేశ్వర స్వామి నేనైతే పూజ చేసుకుంటున్నాను. 7 శనివారాల వ్రత పూజ, అందులో భాగంగా 4వ వారం కంప్లీట్ అయిపోయిందనమాట. సో ఫ్రైడే పెట్టిన పూలు అలాగే అరటిపండు అలానే ఉండిపోయింది. ఇవన్నీ క్లీన్ చేసేటప్పుడు పూజ చేసుకునే ముందు క్లీన్ చేసేసుకుంటాను. సో తొందరగా లేచాను నేను, బయట మొత్తం కడిగేసుకొని పాలు పెట్టి బియ్యం కడిగి పప్పు కడిగేసి బట్టలు వేసి తర్వాత వీడియో షూట్ చేయడం స్టార్ట్ చేస్తాను అనమాట. సో ఇంకా అవన్నీ పనులను పక్కన పెట్టి షూట్ చేసుకుంటూ ఉంటే టైం లేట్ అవుతుంది కదా అని చెప్పి ఈ పనులన్నీ చేసుకున్న తర్వాత వీడియో మళ్ళీ మీకు చూపిస్తూ ఉంటాను. సో పాలు కాగిపోయి చాయ్ పెట్టాను అండ్ రైస్ పెట్టాను, క్యాలీఫ్లవర్ ఫ్రై అండ్ టమాటా పప్పు ఆ రోజు మెను అనమాట. అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను. ఆ తర్వాత వడపప్పు నానబెట్టాను ఫ్రైడే రోజు. వడపిండి ముందుగానే చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను నేను. తర్వాత అప్పటికప్పుడు వడలు చేసుకుంటే బాగానే ఉంటుంది. సో చాలా మంచిగా బయట క్రిస్పీగా లోపల ఫ్లఫీగా చాలా బాగా వస్తాయి. అండ్ వడల కోసము కోకోనట్ చట్నీ, కొబ్బరికాయలు ఈ మధ్యన బాగా కొడుతున్నాను కదా, కొబ్బరికాయ చట్నీ చేద్దామని చెప్పేసి అన్ని రెడీ చేసి పెట్టుకుంటున్నాను. సో మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే వీడియో కనుక నచ్చితే please like, comment and subscribe. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తాయి. వానాకాలం వచ్చిందంటే ఎక్కువ ఇబ్బంది పడేది ఎవరో తెలుసా అంటే మన లేడీసే. ఇంట్లో ఉండే హౌస్ వైఫ్స్కి ఏం పని తెలుసా, ఆ బట్టలు ఎలా ఆరుతాయి ఎలా ఆరుతాయి, నైట్ నిద్రలో కూడా అరే ఫ్యాన్ కింద బట్టలు ఉన్నాయి రేపు పొద్దున వరకు ఆరుతాయా ఆరవా అని చెప్పి దాని గురించి ఆలోచన ఎక్కువ అయిపోతూ ఉంటుంది. సో వేసిన బట్టలు ఎలా వేయాలి, ఎక్కడ వేయాలి, ఆరబెట్టాలి, తెల్లారే ఆరి ఎవరి షెల్ఫ్లో వాళ్ళ సర్దేదాకా దాని గురించే బాధ బాధగా ఉంటూ ఉంటుంది. సో ఇంకా శనివారం అయితే ముందు ఇంకా బయటంతా కడిగేసాను, ఇంక ఇల్లు క్లీన్ చేస్తున్నాను. ఆ రోజు మెనూలో పప్పు అలా చేస్తాను కదా, ఇంకా అవే ఒకటి స్టవ్ మీద పెట్టుకుంటూ పెట్టుకుంటూ ఇంక ఇల్లు క్లీన్ చేసుకుంటూ ఈ పనులు కూడా చేస్తున్నాను అనమాట. అయితే ప్రతి వారం మనం బ్లాగ్లో ఒక టాపిక్ అయితే డిస్కస్ చేస్తాం కదా, ఈరోజు కూడా ఒక టాపిక్ డిస్కస్ చేద్దాము. సో ప్రతి ఒక్కరికి ఒక ఫీలింగ్ అనేది ఉంటుంది కదండి. మనకు బాధ అనిపించినా మనకు ఆనందం వచ్చినా మనం ఒకరితో షేర్ చేసుకుంటే ఆ షేర్ చేసుకున్న పర్సన్ మనకి ఏదో ఒక సలహా ఇస్తే ఆ సలహా వర్కౌట్ అయినా కాకపోయినా ఆ పర్సన్కి మనం చెప్పుకుంటే సగం భారం తీరుతుంది. మనకు వాళ్ళ ధైర్యం ఇస్తే ఇంకొంచెం భారం తీరుతుంది. ఓ వాళ్ళది చెప్పిర్రు కదా, దాన్ని బట్టి మనం ఫాలో అవుదామని చెప్పి మనసుని తృప్తి చేసుకుంటాము. అలా మీ లైఫ్లో ఉండే పర్సన్ ఎవరో కామెంట్ చేయండి. నా లైఫ్లో నాకు మట్టుకు ఫస్ట్ మా ఫాదర్ అండి. నాకు ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా, ఏ సంతోషం వచ్చినా, ఏం అనిపించినా కూడా నేను ఫస్ట్ మా నాన్నకే చెప్పుకునేదాన్ని. సో ఎందుకంటే మా నాన్న చెప్తే చెప్పకపోవడం అని కాదు, మా నాన్న నా మొహం చూసేసే చెప్పేదన్నమాట. నా బిడ్డ నవ్వుతుందా, నా బిడ్డ ఏడుస్తుందా, నా బిడ్డ ఏదైనా చెప్పాలనుకుంటుందా అని చెప్పేసి. అదేంటో తెలీదు, బై బర్త్ నుంచి మన పుట్టక కారణమైన వాళ్ళు మన సంతోషంకి దుఃఖానికి వెనుక ఉన్న కారణం కూడా వాళ్ళే తెలుసుకోగలరు. అది బాగా తెలిసిపోతుంది. ఇంట్లో హస్బెండ్కి అన్నీ చెప్పుకోవాలని ఉంటాం, కానీ వాళ్ళు బయట ఎన్నో సమస్యల నుంచి వస్తూ ఉంటారు. రాగానే మన ఏడుపు సంతోషాన్ని షేర్ చేసుకుంటాం, కానీ వాళ్ళకి మన ఏడుపు విషయాలు షేర్ చేసుకోవాలి. ఎవరైనా అన్నారంటే నేను హర్ట్ అయ్యాను అని చెప్పి వాళ్ళకి మన సోదంతా చెప్పడం, వాళ్ళని హర్ట్ చేయడం ఎందుకని కొన్ని చెప్తాం, కొన్ని చెప్పం. ఇంకా పిల్లల పరిస్థితి ఏంటంటే వాళ్ళు మనకి ఇంకా సలహా ఇచ్చే రేంజ్లోకి రాకపోవచ్చు. సో అందుకని మనల్ని మనల్గా అర్థం చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే అది మన పేరెంట్సే అండి. దట్టు ఒక అమ్మాయికి తండ్రి ఇచ్చే భరోసా, సపోర్టు, లవ్, ఎఫెక్షన్ అయితే అసలు ఫైనల్లీ వరల్డ్లోనే ఎవరు ఇవ్వలేరు. సో ఇప్పుడు హస్బెండ్కి మనకు ఒక అమ్మాయి ఉంటుంది. ఆ అమ్మాయి వాళ్ళ నాన్నతోనే షేర్ చేసుకుంటుంది, కానీ తల్లితో తక్కువనే ఉంటుంది. ఇప్పుడు మా ఇంట్లో కూడా అంతే, నా కూతురు వాళ్ళ నాన్నతోనే ఎక్కువ అటాచ్మెంట్గా ఉంటుంది. సో అంతా పక్కన పెడితే మా నాన్న నా కళ్ళు చూసి, నా మొహం చూసి సంతోషంగా ఉన్నానా, ఏదైనా ఆందోళన ఉన్నానని ఇట్టే కనిపెట్టేది. అలా మీ లైఫ్లో ఉన్న మీ బెస్ట్ పర్సన్ ఎవరో కామెంట్ చేయండి. హస్బెండ్కి పిల్లలకి షేర్ చేయమా, వీలే కదా ముందు ముందు నీ లైఫ్లో ఉండేవాళ్ళు అంటే ఉండే వాళ్ళే ఉంటారు. కానీ మనం ఈ భూమి మీదకి రావడానికి గల కారణం ఎవరో వాళ్ళకే మనకి ఇంకెక్కువ ఏ టైంలో ఎలా ఉంటాం అనేది తెలుస్తుంది. అది మాత్రం నిజం, నమ్మలేని నిజము. హస్బెండ్కి చెప్పాల్సిన విషయాలు హస్బెండ్కే చెప్పాలి, పేరెంట్స్కి చెప్పాల్సిన విషయాలు పేరెంట్స్కే చెప్పాలి, పిల్లలకి చెప్పాల్సిన విషయాలు పిల్లలకే చెప్పాలి. ఎవరి మనోభావాలు దెబ్బతినొద్దు, అందరినీ హ్యాపీగా ఉంచాలి. కానీ మధ్యలో నలిగిపోయే లైఫ్ ఉంటుంది చూడండి, అది చాలా బాధగా ఉంటుంది. సో ఇప్పుడు ఏమన్నా ప్రాబ్లమా, మీరు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అంటే ప్రాబ్లం అని కాదు, మేము ఊరికి వెళ్తున్నాం యాక్చువల్లీ. సో మీరు చూసే ఈ వ్లాగ్ టైంకి మేము రెడీ అవుతూ ఉంటాం అన్నమాట. సో ఎవరైనా చూస్తే నా వ్లాగ్స్కి ఎక్కువ వ్యూస్ ఎవరు రావండి, 1 2 సింగిల్ డిజిట్స్, ఇంకా డబుల్ డిజిట్స్లో అంటే ఒక 20 30 మ్యాక్సిమం 150, అంతకంటే ఎక్కువ రావనుకోండి. చూసే వాళ్ళు ఎవరైనా చూస్తే వాళ్ళకి సందేశం చెప్పాలని తప్పించి. సో ఊరు వెళ్తున్నాము. సో ఊరు వెళ్తుంటే మా డాడీ లేకుండా మా సిస్టర్ దగ్గరికి సెకండ్ టైం అనమాట. సో మా నాన్న ఉంటే ఆ హడావుడి వేరే ఉండేది, ఆ తృప్తి వేరే ఉండేది. చాలా లగేజ్ తీసుకొని పోతున్నాము. సో అది పోతుంటే మస్తు బాధ అనిపిస్తుంది అనమాట. నాన్న ఉంటే అన్న చూసుకునేవారు కదా అని చెప్పేసి. సో ఏదో ఒక ఎమోషనల్ సీన్ అనమాట. సో అలా ఒక టాపిక్ మాట్లాడుతూ, ఎమోషనల్ టాపిక్ మాట్లాడుతూ నేను ఇల్లు క్లీన్ చేశాను, బయట ముగ్గులు వేసేసుకున్నాను, అలాగే కొత్త కుర్తీ వేసుకున్నాను. ఇది మీషోలో పర్చేజ్ చేశాను, 300 చేంజ్ పడింది ఎల్లో కలర్ కుర్తీ. తర్వాత మార్నింగ్ స్కిన్ కేర్ రొటీన్ చేసేసుకుంటున్నాను. మధ్యలో వంట చేసింది ఏ రెసిపీ కూడా నేను షేర్ చేయలేదండి. సో నాకు మార్నింగ్ టైం లేకుండే మార్నింగ్ షేర్ చేద్దామంటే మార్నింగ్ కరెంటు పోతుంది వస్తుంది పోతుంది వస్తుంది.
ఆ బిజీ షెడ్యూల్లో నేను రెసిపీ షేర్ చేయలేదన్నమాట. సో నేను ట్రైపాడ్ పట్టుకొని చేద్దాం అనుకునేసరికి కరెంటు పోతుంది వస్తుంది, అలా ఇబ్బంది అయింది. అందులో నా ట్రైపాడ్ ఇరిగిపోయింది. ఫెవిక్విక్ పెట్టి అతకబెట్టినా కూడా మళ్ళీ ఇరిగిపోయింది. సో అందుకని వేరే ట్రైపాడ్ కొనుక్కోవాలి. బట్ ఊరికి వెళ్ళొచ్చినాక మళ్ళీ బుక్ చేస్తాను మీషోలో. సో నేను ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా ముందు ప్రసాదానికి సంబంధించింది ఇంకా ఈ వారం పెసరపప్పు పాయసం చేశాను అనమాట. సో పెసరపప్పుని కొంచెం గోరువెచ్చ కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత కొంచెంసేపు నానబెట్టుకోవాలి. ఈ లోపల దేవుని అలంకారం చేసుకుందామని దేవుని అలంకారం దగ్గరికి వెళ్ళిపోతున్నాను. సో నిన్న పెట్టిన పూలు, ఫ్రైడే పెట్టిన పూలు, నైవేద్యం అవన్నీ తీసి పక్కన పెట్టేసి దేవుని షెల్ఫ్ అంతా క్లీన్ చేసేసుకుంటున్నాను. సో ఫైనల్లీ ఇంకా అన్నీ మళ్ళీ కొత్తగా బొట్లన్నీ పెట్టుకొని అలంకరణ అయితే చేసుకున్నాను. నేను శ్రీ వెంకటేశ్వర స్వామి పూజ 3-4 ఏళ్ళ నుంచి ప్రతి సంవత్సరము 1కి 2 సార్లు చేస్తున్నాను. ప్రతి సంవత్సరం చేసినప్పుడల్లా లాస్ట్ 1 ఇయర్ బ్యాక్ నుంచి అయితే వ్లాగ్స్ అయితే వీడియోస్ పెడుతున్నాను ప్రతి వారం ఎలా చేసుకుంటున్నానని. నాకు అర్థం కాదండి, చాలామంది పెడుతున్నారు ఈ పూజా విధానం గురించి. అందరికీ లక్షల్లో వ్యూస్ వస్తున్నాయి, నాకు కనీసము వేలల్లో కూడా రావట్లేదు. నేను ఏమైనా తప్పు చేస్తున్నానా అని అంటే అన్నీ కరెక్ట్గానే చేస్తున్నాను. వ్యూస్ కోసం కాదు, ఛానల్ గ్రోత్ పెరగాలంటే ఒక్క వ్లాగ్ అన్న క్లిక్ అవ్వాలి కదా. ఆ వెంకటేశ్వర స్వామి దయ వల్ల ఈ వీడియో అయినా క్లిక్ కావాలని కోరుకుంటున్నాను. సో నా వెంకటేశ్వర స్వామి ఏడు శనివారాల వ్రతంలో భాగంగా ఈరోజు నాలుగో వారం. సో సక్సెస్ఫుల్గా మంచిగా చేసేసుకున్నాను. సో చేసుకుంటుంటే కూడా ఫోన్ మళ్ళీ కింద పడింది. సో ఫోన్ కింద పడింది, అలాగే ట్రైపాడ్ సెట్ అవ్వట్లేదు. సో అది అతకబెట్టుడు తీసుడు ఇదే సరిపోతుంది. ఫైనల్లీ ఏదో విధంగా తృప్తిగా పూజ అయితే చేసుకున్నాను. సన్నజాజి పూలతోని మళ్ళీ గోవిందనామాలు చదువుకుంటూ అయితే స్వామివారికి అభిషేకించేసి పూజ కంప్లీట్ చేసేసాను అనమాట. పూజ చాలా బాగా చేసుకున్నాను, చాలా తృప్తిగా అనిపించింది. ఏ పరంగా చేసినా కూడా మనసుకు మైండ్కి ఆ పూజలో తృప్తి అనేది రావాలండి. ఆ తృప్తి రాకపోతే ఎన్ని పూజలు చేసినా ఫలితం ఉండదు. ఆ తృప్తి చేసుకోవాలి. మనం కోరుకున్న కోరిక బలంగా ఉండి అది నిజమయ్యేదే అయితే కంపల్సరీగా నెరవేరుతుందని నా నమ్మకం. అండ్ వెంకటేశ్వర స్వామి నాలుగో వారం పూజ ఈ శనివారం పోస్ట్ చేస్తాను, వచ్చే శనివారము. సో వెంకటేశ్వర స్వామి పూజలో 4 వారాలు కంప్లీట్ అయిపోయింది. మనకు పడని వారం, మనం ఎటైనా ఊరికి వెళ్ళిన వారం స్కిప్ చేసేసి రిమైనింగ్ వారాలు కంటిన్యూ చేయొచ్చు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి. సో శుక్రవారం వ్లాగ్లో చెప్పాను, నేను శనివారం మార్నింగ్ చూపించాను. సో వడ నానబెట్టాను పప్పు అని చెప్పేసి ఇంకా వడలు చేసేస్తున్నాను అనమాట. సో వడలలో ఒక చిన్న టిప్ ఏంటంటే ఆయిల్ ఎక్కువ పీల్చొద్దు, బయట క్రిస్పీగా లోపల ఫ్లఫీగా మెత్తగా రావాలి అని అంటే ఈ వడ మనం మినపప్పు నానబెట్టుకుంటాం కదండి, నానబెట్టుకుని రుబ్బుకున్న తర్వాత అందులో ఒక 4-5 టేబుల్ స్పూన్ల బియ్యం పిండి వేసుకొని మిక్స్ చేసుకున్నట్లయితే బయట క్రిస్పీగా లోపల మంచిగా మెత్తగా టేస్టీగా వస్తాయి. ట్రై చేయండి. ఆయిల్ ఎక్కువ పీల్చదు. అంటే జనరల్గా వడ లవర్స్ ఉన్నారనుకోండి, ఆయిల్ ఫుడ్ కదా ఎక్కువ తినబుద్ధి అవుతలేదు, తినాలని ఉన్నా కూడా అనిపిస్తూ ఉంటుంది కదా.
అలాంటి టైంలో ఈ బియ్యపిండి కలిపారంటే మంచిగా ఆయిల్ ఎక్కువ పీల్చకుండా బాగా వస్తాయి. టిప్ కనుక నచ్చితే తప్పకుండా ఫాలో అవ్వండి. సో అలా ఇంట్లో వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ అయితే వడ చేసేసాను. తర్వాత నేను ఇంకా పిండి ప్రమిదలు దీపం కొండెక్కుతుంది కదా, పిండి ప్రమిదను తీసేసుకొని టెంపుల్కి అయితే వచ్చాను. సో టెంపుల్ వర్షం వస్తుంది కదా కంటిన్యూగా, రష్ తక్కువగా ఉంది. మంచిగా దర్శనం చేసుకొని ప్రదర్శనలు చేసేసుకొని ఇంకా కొద్దిసేపు దేవుని ముందు కూర్చొని దేవుణ్ణి చూస్తూ ఉండిపోయాను. ఆ చీకటి వెలుగులో స్వామివారు ఒక జ్యోతినిస్తున్నట్టుగా అనిపించింది, నిండుగా అనిపించారు. సో మీరు కూడా దర్శనం చేసేసుకోండి. అలాగే సో అందులో ఒత్తులు చెట్టు మొదలు వేయాలి. అలాగే పిండి ప్రమిదలో కొద్ది పరిమాణంలో ఇంట్లో వాళ్ళందరూ నైవేద్యంగా తీసుకొని మిగతా అదంతా కూడా ఆ గోవులకు కానీ పక్షులకు కానీ ఆహారంగా పెట్టాలి. లేకపోతే నీళ్ళలో కలిపి ఆ నీళ్ళు చెట్లకు పోయొచ్చు, కానీ ఆ నీళ్ళు ప్రారొద్దు, తొక్కుడు ప్రదేశంలో వేయొద్దు, తొక్కొద్దు అనమాట. సో అది గుర్తుపెట్టుకోవాల్సిన విషయము. అలాగే గుడిలో ఉన్న అన్ని దేవుళ్ళకు దండం పెట్టుకొని శివలింగం కూడా ఉంటుందండి. శివలింగానికి ఒక చెంబు వాటర్ పోసి దర్శించుకొని ఇంకా ఇంటికైతే వచ్చేసాను. సాటర్డే లంచ్ మెనూలో అయితే రైస్. సో మార్నింగ్ చేసిన మా వారికి చేసిన రైస్ ఉండే, పాపకైతే half day schools. And Saturday మెనూలో టమాటా పప్పు అని చెప్పాను కదా. ఈ చల్లచల్లని వెదర్కి వేడివేడిగా తింటేనే మంచిగా అనిపిస్తుంది అని అప్పటికప్పుడు మళ్ళీ ఇంకా రైస్ అయితే మళ్ళీ పెట్టుకుంటున్నాము. అండ్ కాలీఫ్లవర్ ఆలు చేసేసి వేపుడు చేశాను, టమాటా పప్పు చేశాను. ఇది పెసరపప్పు పాయసం అండి. సో పొద్దున స్వామివారికి నైవేద్యంగా చేసింది. ఆ తర్వాత గుళ్ళో పులిహోర ప్రసాదం ఇచ్చారు. సో ఇంకా గుడి క్లోజ్ చేస్తున్నాము, ఎక్కువ క్వాంటిటీలో ఇచ్చారనమాట. నాకు డబ్బా నిండా ఇచ్చారు. చాలా బాగుంది, పుల్ల పుల్లగా కమ్మగా అనిపించింది. అండ్ మార్నింగ్ చేసిన కూడా అలానే ఉండిపోయింది. ఇది ఫ్రైడే చేసిన చపాతీ అలానే ఉండిపోయాయి కొన్ని, అందరు తినంగా మిగిలినాయి అనమాట. అండ్ వీటితో పాటుగా పప్పు పప్పుచారు ఉంటే కొంచెము ఏదైనా అప్పడాలు ఉండాలని అనిపిస్తుంది కదా, అప్పడాలు కూడా వేయించుకున్నాం. కానీ వేయించినప్పుడు నేను మళ్ళీ షూట్ చేయలేదన్నమాట. సో పెసరపప్పు పాయసం కూడా ఎంత కమ్మగా వచ్చిందంటే అలా ఒక్క బయట నోట్లో పెట్టుకోగానే నోట్లోకి జారిపోతుంది, అంత బాగా వచ్చిందనమాట. సో లంచ్ చేసేసి మేము స్వీట్ షాప్స్కి వెళ్ళామన్నమాట. చెప్పాను కదా మేము ఊరికి వెళ్తున్నాము అని చెప్పేసి. మీరు ఈ వ్లాగ్ చూసే టైంకి మేము ఇంకా ట్రైన్లోనే ఉంటుంటాము. సో ఇంకా ఎందుకు ఊరికి ఎక్కడ వెళ్ళేటప్పుడు, ముఖ్యంగా ఆడపిల్ల ఇంటికి వెళ్ళేటప్పుడు ఉత్తి చేతులతోనే వెళ్ళొద్దు అంటారు కదా. సో అందుకనే కొన్ని స్వీట్స్ అండ్ ఫ్రూట్స్ అలాంటివన్నీ తీసుకొని వెళ్తున్నాం అనమాట. సో కాబట్టి ఇవన్నీ ప్యాక్ చేసుకుంటున్నాము. సో రకరకాల స్వీట్స్ ఇవన్నీ చూస్తుంటే నోరు ఊరిపోతుంది. మీకు స్వీట్ షాప్కి వెళ్ళగానే ఏ స్వీట్ చూడగానే నోరు ఊరుతుందో, ఏ స్వీట్ మీరు ఎక్కువ ఇష్టపడతారో కామెంట్ చేసేయండి. ఎనీ టైం ఎక్కడైనా ఎన్ని పెట్టినా నేను ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చేది లడ్డుకు మాత్రమే. లడ్డు అంటే నాకు చాలా ఇష్టము. సో లడ్డు ఎన్ని పెట్టినా రోజు పెట్టినా తింటూ ఉంటాను. సో అందుకే నేను కూడా లడ్డులాగా అవుతున్నా అని చెప్పేసి మా వారు అంటూ ఉంటారు. ఎందుకో తెలీదు, చిన్నప్పటి నుంచి నీకు ఏ స్వీట్ ఇష్టము అనగానే నాకు నోటికొచ్చే పేరైతే లడ్డూయే అండి. సో రకరకాల స్వీట్స్ ఉన్నాయి, అదేంటో తెలియదు మాకు ఇలానే అనిపిస్తుంది. మేము ఏ షాప్కి వెళ్ళినా ఆ షాప్కి గిరాకీ పెరిగిపోతుంది. సో మేము అడుగు పెట్టంగానే వస్తారా లేదా ఆ షాప్ పేరు ఉండడం వల్ల వస్తారా అనేది తెలియదు. మీకు ఎప్పుడైనా ఇలా ఫీలింగ్ అయ్యిందా? అయ్యే ఉంటుంది.
చాలామందికి అదో ఫీలింగ్ ఉంటూ ఉంటుంది, మనం అడుగు పెట్టగానే ఇంకెక్కువ మంది వచ్చారు అని చెప్పేసి కదా. అలా కొన్ని స్వీట్స్ తీసుకొని ఇంటికి వచ్చేసాము. తర్వాత మా వారికి కూడా కొన్ని ఉంచేసాను అనమాట ఇంట్లో. ఎందుకంటే మేము ఊరికి వెళ్తే ఆయన బ్రేక్ఫాస్ట్, డిన్నర్, లంచ్ అన్నీ స్కిప్ చేస్తారు. అట్లీస్ట్ ఇవన్నీ ఒక్కొక్కటి తింటే కొంచెం బ్రేక్ఫాస్ట్ లేదా డిన్నర్లోకైనా తీసుకుంటే కొంచెం కడుపు నిండుతుంది కదా అని చెప్పేసి ఇంకా అది కొన్ని ఆయన మందం కూడా మమ్మీ సపరేట్గా తీసుకొని పక్కన పెట్టిందనమాట. సో ఎంతైనా పెళ్ళైనాక కూతురి మీద ప్రేమ కంటే అల్లుడి మీద అభిమానమే ఎక్కువ పెరిగిపోతూ ఉంటుంది అత్తగారులకి. అత్తగారనే కాదు, సో జనరల్గా సో కూతురు గురించి ఆలోచించేది వాళ్ళు అల్లుడు గురించి ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారు. సో ఇది మా ప్యాకింగ్ సామాన్ అనమాట. సో ఇంత లగేజ్ సర్దుకొని అసలు మేము ఎలా వెళ్ళాము, అసలు ఎక్కడికి వెళ్ళాము, దేనికోసం వెళ్ళాము అని చెప్పేసి కమింగ్ వ్లాగ్స్లో చెప్తానమాట. సో నేను మండే వ్లాగ్ కూడా షూట్ చేసినప్పుడు మండే వ్లాగ్లో పోస్ట్ చేస్తాను. అండ్ సాటర్డే మార్కెట్కి వెళ్ళేసి కొన్ని కూరగాయలు తెచ్చాను. ఎందుకంటే మేము మళ్ళీ సాటర్డే నెక్స్ట్ సాటర్డే రిటర్న్ అయిపోతాను, సండే దిగుతాను. ఇంటికి రాగానే మళ్ళీ కూరగాయలకు ఉరకాలి అంటే కష్టం అని చెప్పేసి కొన్ని కూరగాయలు తీసుకొని వచ్చాను. నిల్వ ఉండేవి టమాటా, ఆలు, తర్వాత క్యాప్సికమ్, పుదీనా ఇవన్నీ గిల్లి పెట్టేస్తే మంచిగానే ఉంటాయి 1 వీక్ దాకా. కొంచెం మళ్ళీ సండే రోజు బగారా రైస్ వేసుకుంటామని పచ్చి బఠానీ, అండ్ మండే రోజు మార్నింగ్ నిమ్మకాయ పులిహోర కోసం నిమ్మకాయలు, పచ్చిమిర్చి, కొన్ని చాక్ పీసులు, కలర్ చాక్ పీసులు ఇవన్నీ తెచ్చుకున్నాం అనమాట. సో చిన్న షాపింగ్ హాల్ నేను ప్రతి వ్లాగ్లో షేర్ చేస్తాను కదా. ఈ రోజైతే ఈ వేస్ట్ బెల్ట్ తీసుకున్నాను. వేస్ట్ బెల్ట్ అంటారా దీన్ని, కామెంట్ చేయండి. సరిగా ప్రొనౌన్స్ చేయకపోతే క్షమించండి. ఇది నాకు మీషోలో 166 రూపీస్ పడింది. సిల్వర్ కలర్ తీసుకున్నాను. ఆల్రెడీ దీంట్లో నాకు yellow colour and red colour ఉంది. సో పింక్ కలర్లో ఉంది. ఎందుకు తీసుకున్నానంటే నేను మా సిస్టర్ ఫంక్షన్ కోసం పీచ్ కలర్ శారీ కట్టుకుంటున్నాను. సో ఆ శారీ మీదకి మ్యాచ్ అవుతుంది అని చెప్పేసి ఇది తీసుకున్నాను. సో ఎంత లావు ఉన్న వాళ్ళకి కూడా పడుతుంది. వెనక హుక్స్ ఇచ్చారు. మీషో దీని యొక్క లింక్ కావాలంటే కింద కామెంట్లో పోస్ట్ చేస్తాను. సో ఇది సిల్వర్ కలర్ షేడ్లో ఉందన్నమాట. బాగుంది, మెరుస్తుంది. నేను ఎప్పుడు ఇలా కొనుక్కోలేదు. నాకున్న ముందు బెల్ట్స్ కూడా నాకు మా సిస్టర్ ఇచ్చిందే. సో నేను ఫస్ట్ టైం ఈ బెల్ట్ పర్చేజ్ చేశాను మీషోలో. 99.90% నాకైతే మీషోలో చాలా ప్రోడక్ట్స్ బుక్ చేసినా కూడా ఇవన్నీ ప్రోడక్ట్స్ మంచిగానే వచ్చాయి. అందులో ఇదన్నమాట. ఎలా ఉందో కామెంట్ చేయండి. అండ్ కూరగాయలు పోయి వచ్చిన తర్వాత మళ్ళీ ఫ్రెష్ అయిపోయి మళ్ళీ దీపారాధన చేసుకున్నాను. సో శనివారం ఏడుకొండలవాడి 7 శనివారాల వ్రతంలో మళ్ళీ సాయంత్రం పూజ చేయాలా, అలా రూల్ ఉందా అని అంటే అలా రూల్ ఏం లేదండి. మన మనసు తృప్తి కోసము నేను మళ్ళీ దీపారాధన చేసుకుంటానన్నమాట. అంతేకాకుండా ఉదయము శనివారం వ్రతంలో ఉదయం దీపారాధన చేసుకునేటప్పుడు గోవిందనామాలు చదువుకుంటాను. గుడిలో ప్రదర్శనలు చేసినప్పుడు మరొకసారి చదువుతాను. అండ్ సాయంత్రం దీపారాధన చేసినాక మళ్ళీ చదువుకుంటాను. నైట్ పండుకునే లోపల టోటల్గా 3 సార్లు చదువుకుంటాను. అన్నిసార్లు చదవాలని రూల్ ఏం లేదండి, ఒక్కసారి చదివితే సరిపోతుంది. గోవిందనామాలు చదవలేని వాళ్ళు ఓం నమో వెంకటేశ అని 108 సార్లు చదువుకుంటూ స్వామివారిని తలుచుకోవచ్చు అనమాట.
ఇంకా పూజ అయితే కంప్లీట్. మళ్ళీ ఈవినింగ్ కూడా పూజారాధన చేసేసుకొని దీపారాధన చేసుకొని చిన్న ఊదు స్టిక్ పెట్టుకున్నాను అనమాట. చక్కెర నైవేద్యంగా పెట్టేశాను. ఆ తర్వాత ఇంకా స్వీట్స్ అవి ఇవి తినే టైంకి సరిగా తినక ఎవరికి తినబుద్ధి అవుతలేదు అంటున్నారు. సో మా పాప మంద మాత్రము ఇంకొద్దిగా రైస్ అయితే కలిపేసి పప్పు అండ్ క్యాలీఫ్లవర్ పెట్టేసి తనకి తినిపించేస్తున్నాను. నేనైతే మార్నింగ్ ఉన్న సేమ్ పెసరపప్పు పాయసం తినేసాను. అండ్ చపాతీ చేసే మూడ్ అస్సలు లేకుండే. అండ్ జనరల్గా సాటర్డే వస్తే హ్యూజ్ క్వాంటిటీలో చపాతీలు చేసేదాన్ని, అసలు చేయాలని అనిపించలేదు, అందుకే రైస్ పెట్టేశాను. సో మా చిటితల్లి ఒక్క తినేసింది. తర్వాత గ్యాస్ స్టవ్ అంతా క్లీన్ చేసేసుకున్నాను. సో ఇంకా వీడియో అయితే ఎండ్ చేసే టైం అయితే వచ్చేసింది. వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. ఆ వెంకటేశ్వర స్వామి దయ వల్ల అందరం బాగుండాలి, అందరం మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ కొంచెం పాలు తోడేసి ఇది రైస్ మిగిలిపోయినట్లా ఉంది, పోపు అన్నం చేద్దాం అనుకుంటున్నాను. చేస్తానో పడేస్తానో ఇంకా రేపు చూడాలి, let's see. So that's the vlog of Saturday. Please like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క వ్యూ అండ్ సబ్స్క్రిప్షన్ నాకు చాలా ఇంపార్టెంట్ దోస్తులు. Please do subscribe to for more videos. Thanks for watching. ఓం నమో వెంకటేశాయ. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మనందరి మీద ఉండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.